లక్ష్మీదేవి అనుగ్రహం కోసం శ్రావణమాసంలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఈ శ్రావణ మాసంలో స్త్రీలు ఇంట్లో ఏ పనులు చేయాలి, పొరపాటున కూడా ఏ పనులు చేయకూడదు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చేయవలసిన పనులు. ప్రతినిత్యం కూడా తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఇంటి ముందు వాకిట్లో ఖచ్చితంగా ఆవు పేడతో కల్లాపి చల్లి ముగ్గు వేయాలి. ఇలా వేయడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ శ్రావణమాసంలో పాచి నోటితో పొరపాటున కూడా స్టవ్ని వెలిగించకూడదు. ప్రతినిత్యం కూడా ఆ లక్ష్మీదేవిని పూజించాలి. పూజ చేసే సమయంలో నుదుటిన కుంకుమ బొట్టు ఉండేలా జాగ్రత్త పడాలి. ప్రతినిత్యం పూజ చేయడం కుదరని వాళ్లు కనీసం శ్రావణమాసంలో శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలి. శ్రావణ శుక్రవారం పూజ చేసే సమయంలో వెండి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి సంతోషిస్తుంది. శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి బియ్యపిండి ప్రమిదలో నువ్వుల నూనె వేసి ఏడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ శ్రావణ మాసంలో ఏ చిన్న దానం చేసినా కూడా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ నెలలో ముత్తైదువులని సంధ్యా సమయంలో మీ ఇంటికి పిలిచి లక్ష్మీ స్వరూపంగా భావించి వాయనం ఇవ్వండి. మీ ఇంటికి ఎవరైనా చిన్నపిల్లలు వస్తే వాళ్ళని ఖాళీ చేతులతో పంపించకూడదు, ఏదో ఒకటి ఇచ్చి పంపించండి. ఎవరైనా భిక్షాటనకు వచ్చినా కూడా వాళ్ళకి లేదు కాదు అనకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపించాలి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తూ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంగా భావించి వాటికి పంచదారని వేయండి. ఈ శ్రావణమాసం నెల అంతా కూడా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు ఎటువంటి కోపం లేకుండా ప్రశాంతంగా ప్రసన్నంగా ఉండాలి. ఆడవాళ్లు వంటగదిలో లక్ష్మీ స్వరూపమైనటువంటి పసుపు, ఉప్పు నిండుగా ఉండేలా చూసుకోవాలి. అవి పొరపాటున కూడా ఖాళీ అవ్వకూడదు. చేయకూడని పనులు. ఈ నెల రోజుల్లో కూడా సూర్యోదయం అయ్యేంతవరకు పొరపాటున కూడా నిద్రించకూడదు. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్లని కానీ పిల్లల మీద కానీ కోప్పడడం అలా చేయకూడదు. సంధ్యా సమయంలో నిద్రించకూడదు. ఎందుకంటే సంధ్యా సమయం అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టే సమయం. ఈ సమయంలో నిద్రించడం వల్ల మన ఇంటికి లక్ష్మీదేవి రాదు. సంధ్యా సమయంలో పొరపాటున కూడా భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఆడవాళ్లు పూజ చేసే సమయంలో జుట్టు విరబోసుకుని పొరపాటున కూడా పూజ గదిలోనికి వెళ్లకూడదు.
ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్లు పొరపాటున కూడా భర్త పిల్లలపై అలిగి భోజనం చేయకుండా రాత్రి నిద్రించకూడదు. ఈ నెల రోజులు కూడా ఇంటిని శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇంటి ముందు చెప్పులను విడవడం, ఇల్లు అంతా చిందరవందరగా చికాకుగా లేకుండా పరిశుభ్రంగా ఉండేలా చూసుకోండి. రాత్రి భోజనం పూర్తయిన తర్వాత ఎంగిలి గిన్నెల్ని వంట గదిలో అలానే వదిలేసి ఉంచకుండా వాటిని నీట్గా కడిగేసి సర్దుకుని పడుకోవాలి. ఈ శ్రావణమాసంలో రాత్రి నిద్రించే ముందు కొంచెం అన్నాన్ని ఒక గిన్నెలో తీసి పక్కకు ఉంచండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో మంగళవారం, శుక్రవారం ఎవ్వరికీ డబ్బులు అప్పుగా కానీ దానంగా కానీ చే బదులుగా కూడా ఇవ్వకూడదు. ఈ నెల రోజులు పొరపాటున కూడా పాలుగానే పెరుగు కానీ చేతి నుండి కింద పడకుండా జాగ్రత్త పడండి. సాయంత్రం సమయంలో పాలు పెరుగు ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. స్టాప్ పైన ఉన్నటువంటి అన్నం కూరలు పాలు మాడిపోకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ నెల రోజుల్లో కూడా ఉప్పు పసుపు ఏమైనా పదార్థాలు అయిపోతే వాటిని అయిపోయాయి అనకుండా నిండుకున్నాయి అని అనండి. ఈ శ్రావణమాసం నెల రోజులు కూడా పొరపాటున కూడా అబద్ధం చెప్పకూడదు. ఎవరిని నిందించకూడదు, దూషించకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ శ్రావణ మాసంలో ఈ నియమాలను పాటించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.